హాయ్ నమస్తే, welcome to my YouTube channel. నేనైతే ఈరోజు మంచి అప్డేట్తో అయితే మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఆ యొక్క అప్డేట్ ఏంటి అనేది వీడియో పూర్తి నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, మధ్యలో అక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే మహేష్ బాబు అభిమానులకు అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చింది. ఆ యొక్క అప్డేట్ రాజమౌళి గారు ఇవ్వడం అయితే జరిగింది. ఆ యొక్క అప్డేట్ ఏంటంటే రామోజీ ఫిలిం సిటీలో ఈ యొక్క సినిమాకు సంబంధించి ఒక భారీ ఈవెంట్ అయితే జరుగుతూ ఉంది. ఆ యొక్క ఈవెంట్కి సంబంధించి ఒక స్క్రీన్ అయితే బాగా పెద్ద స్క్రీన్ అయితే వాళ్ళు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఆ యొక్క ఈవెంట్లో అది బాగా హైలైట్ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ యొక్క స్క్రీను నూట ముప్పై అడుగుల వెడల్పు, అలాగే వంద అడుగుల ఎత్తులో ఆ యొక్క స్క్రీన్ అనేది ఉంది. అయితే ఆ యొక్క స్క్రీన్లో ఆ యొక్క మహేష్ బాబు గారు ఒక మహేష్ బాబు గారి గురించి ఒక టీజర్ని అయితే ఆయన రివీల్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈవెంట్ ఏది జరిగినా సరే, ఏ ఎలాంటి ప్రమోట్ చేయాలనుకున్నా సరే, ఎలాంటి సినిమానైనా సరే ప్రమోట్ చేయాలనుకుంటే, ఎలాంటి ఈవెంట్ పెట్టాలన్నా సరే అది ఒక లైవ్ అనేది ఏదో ఒక టీవీ ఛానల్కి అయితే వాళ్ళు ఇస్తూ ఉంటారు. అయితే ఈసారి ఈ యొక్క ఈవెంట్కి సంబంధించి ఏ యొక్క టీవీ ఛానల్స్కి అయితే వాళ్ళు లైవ్ అనేది ఇవ్వట్లేదు. ఎందుకంటే ఈ లైవ్ రైట్స్ మొత్తం కూడా జియో హాట్స్టార్కి అయితే వాళ్ళు అమ్మేయటం అయితే జరిగింది. ఇంచుమించు ఆ యొక్క జియో హాట్స్టార్కి సంబంధించి వాళ్ళు యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు అయితే ఈ యొక్క లైవ్కి సంబంధించిన రైట్స్ అయితే వాళ్ళు అమ్మటం అయితే జరిగింది. ఈ సినిమా విషయంలో అది కూడా పెద్ద గొప్ప విషయం అని అయితే చెప్పొచ్చు. ఇప్పుడు వరకు అలాంటిది ఏది జరగలేదు. ఇప్పుడు వరకు ఆ మహేష్ బాబు అభిమానులే కానీ లేకపోతే సినిమా అభిమానులైనా ఎవరైనా సరే ఈ యొక్క ఈవెంట్ చూడాలంటే ఈ ఈవెంట్ని జియో హాట్స్టార్లో మాత్రమే చూడగలరని అయితే చెప్తున్నారు వాళ్ళు. ఎలాంటి టీవీ ఛానల్స్లో కూడా మనం చూడటానికి అయితే అవకాశం లేకోకుండా చేసినట్టున్నారు ఈ యొక్క రాజమౌళి గారు. అయితే చూడాలి ఏ విధంగా ప్లాన్ చేశారు ఈవెంట్ అనేది మనం చూడాలి. అయితే ఒక సినిమాకి ఈ యొక్క సినిమాలో విలన్ క్యారెక్టర్ని అయితే ఆయన కొంచెం రివీల్ చేశారు. ఆయన పోస్టర్ని కూడా రివీల్ రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ అనేది ఎలా ఉందంటే విలన్ యొక్క క్యారెక్టర్ పేరు కుంభ అని అయితే చెప్తున్నారు. ఆయనకి ఆయన ఒక వీల్ చైర్ మీద అయితే కూర్చుని ఉన్నాడు. ఆ వీల్ చైర్లో ఆయనకైతే ఒక హ్యాండ్ అయితే పనిచేయట్లేదు, అలాగే రెండు లెగ్ కూడా పనిచేయట్లేదు, అంటే రెండు కాళ్ళు ఒక చేయి కూడా పనిచేయట్లేదు. ఆయన ఒక చేత్తోనే మొత్తం అంతా కూడా ఒక చైర్ని అయితే ఆపరేట్ చేస్తూ ఉన్నాడు. అలాగే ఆ చైర్కి ఒక నాలుగు హ్యాండ్స్ కూడా ఉన్నాయి. ఆ యొక్క హ్యాండ్స్ను కూడా ఈయన ఆ ఒక్క హ్యాండ్తోనైతే మొత్తం హ్యాండిల్ చేస్తున్నాడు. అయితే ఆ సినిమా ఆ యొక్క పోస్టర్ చూస్తుంటే, విలన్ యొక్క ఫోటో చూస్తుంటే ఎలా ఉందంటే కొన్ని కొన్ని సినిమాల్లో ఉన్నాయి అటువంటి లుక్తో ఉన్నటువంటి అలాంటి క్యారెక్టర్తో ఉన్నటువంటి కొన్ని అయితే అలాంటి విలన్ క్యారెక్టర్స్ అయితే ఉన్నాయి. అలా దాన్ని కాపీ చేశారని చెప్పి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. చాలామంది కూడా కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి రూమర్స్ అయితే వస్తున్నాయి. కాకపోతే అక్కడ ఉన్నది అటుపక్కన ఉన్నది రాజమౌళి కాబట్టి ఆయన అలాంటి క్యారెక్టర్ని ఆయన సృష్టించడానికి ఏదో ఒక బలమైన కారణం అయితే ఉండే ఉంటుంది. దాని గురించి కూడా మనకు తెలియాలంటే ఈ నవంబర్ పదిహేనో తారీఖు వరకు అయితే ఆగాల్సి వస్తుంది. అలాగే నవంబర్ పదిహేనో తారీఖే కాదు, ఇంకా ఆ సినిమా రిలీజ్ అయితే తప్ప ఆ యొక్క క్యారెక్టర్ ఏంటనేది కూడా మనకైతే తెలియదు.
అలాగే ఈ సినిమా గురించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే నేనైతే మీ ముందుకైతే తీసుకొస్తాను. అలాగే నా ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.